ఒక చిన్న పల్లెటూరిలో హనీ అనే 6 సంవత్సరాల అమ్మాయి ఉండేది. తను చాలా తెలివైనది మరియు చురుకైనది. హనీకి ఎప్పుడూ నవ్వుతూ ఉండే ముఖం, చిన్న చిన్న కలలతో నిండిన హృదయం ఉండేది. ఒకరోజు తను స్కూల్ నుంచి ఇంటికి తిరిగి వస్తుండగా దారిలో ఒక చిన్న కుక్కపిల్ల మొరిగిన శబ్దం వినిపించింది. ఆ కుక్కపిల్ల ఆకలితో వణికిపోతూ హనీ వైపు జాలిగా చూసింది. హనీకి దాని పట్ల కనికరమేసి వెంటనే తనని తన బ్యాగులో వేసుకుని ఇంటికి తీసుకువెళ్ళింది. ఆ కుక్కపిల్లకి ప్రతిరోజు పాలు, అన్నం తీసుకుని వచ్చి పెట్టేది. ఆ కుక్కపిల్ల తన చిన్న నాలుకతో ముద్దుగా తింటూ హనీని చూసి తోక ఊపేది. ఆ రోజు నుంచి హనీకి ఆ కుక్కపిల్ల మంచి స్నేహితుడైంది. ఉదయం హనీ స్కూల్కి వెళ్ళేటప్పుడు అది తలుపు దగ్గర కూర్చుని వేచి ఉండేది. సాయంత్రం వచ్చేసరికి ఆమెను చూసి ఆనందంగా ఎగిరిపడేది. వీరిద్దరూ పల్లె పొలాల్లో పరుగులు తీస్తూ, చెట్ల నీడలో కూర్చుంటూ, ఆడుకుంటూ రోజులు గడిపేవారు. హనీకి ఆ చిన్న కుక్కపిల్ల తన చెల్లెల్లాంటి అనుభూతిని కలిగించింది.